ఇటువంటి ఎవరైతే మహారాష్ట్ర నుంచి వలస లంబాడీలు మా ప్రాంతానికి వచ్చి మా జాబులు మా మాకు మా జాబులు రావాల్సిన జాబులను లంబాడి తెగ చెందిన జాదవ్ నికేష్ అక్రమంగా ఎస్టీ హోదా సంపాదించి ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగం పొందుతున్న వ్యక్తిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆయనపై విచారించి తక్షణమే ఉద్యోగం నుంచి తీసేయాలనేసి ఈ సందర్భంగా మేము మా కమిటీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే రానున్న రోజులలో IT ఉట్నూర్ ఐటీఐని ముట్టడి కార్యక్రమాన్ని వెయ్యి మందితో పిలిపిస్తామనేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ లంబడి సోదరులారా, ఎవరైతే వలస లంబడి వచ్చిండ్రో వాళ్ళని మేము వాళ్ళని మేము తెలియజేస్తున్నాం. ఒకటే, మా ప్రాంతానికి వచ్చి మీరు ఇక్కడ పెత్తనం చేయడం ఏందనేసి మేము మా కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తాం ఖండిస్తున్నామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓకే.